Praise the lord. ఈరోజు యేసయ్య జీవపు మాట. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనము. మన జీవితంలో ఏదైనా జరగాలంటే దానికి దేవుని జోక్యం ఎంతో అవసరం. మనం వెళ్ళే త్రోవలు సరళమై ఏ ఆటంకం లేకుండా ఉండాలంటే దేవుని సహాయం ఎంతో అవసరం. దేవుని వాక్యంలో చూస్తే కొందరి మార్గాలలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి. వారిలో బిలాము మార్గములో దేవదూత ఖడ్గము ధరించి అడ్డుగా నిలబడింది. యోనా త్రోవలో గొప్ప తుఫాను ఆటంకంగా ఏర్పడింది. కానీ ఎజ్రా త్రోవలో ఎన్నో ఆటంకాలు ఉన్నను దేవుడు వారిని సరళమైన త్రోవలో నడిపించాడు. యెరికోను వేగు చూసిన వారికి ఎన్నో అడ్డంకులు ఉన్నను తిరిగి యెహోషువను చేరుకున్నారు. వీరిలో ఎవరైతే దేవునికి తమ జీవితములు అర్పించుకున్నారో వారి త్రోవలను దేవుడే సరళం చేశాడు. ఈరోజు నీ త్రోవలు కూడా సరళం చేయబడాలి అంటే మొదట నిన్ను నీవు దేవునికి అప్పగించుకుంటే ఆయన నీ త్రోవలు కూడా సరళం చేస్తాడు. నీ జీవితంలో అడ్డంకులుండొచ్చు, నీ జీవితంలో కొండలుండొచ్చు, నీ జీవితంలో లోయలుండొచ్చు, నీ జీవితంలో వివిధ రకాలైన సమస్యలుండొచ్చు. అయితే వీటన్నిటినీ ఆయన సరళం చేస్తానని నీతో వాగ్దానం చేయుచున్నాడు. దేవుడు ఈ వాగ్దానమును మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.